అమ్మవారు ఆ తల్లి శుక్లమాంబదేవి పలవాడి కట్టుకొని భవనాల వేడికి ఏనాడు వచ్చనో ఒక్క గడియల్ల ఓ గడియల్లు గనవాయ, రెండు గడియల్ల రేణువల్లు గోర, మూడు గడియల్ల ముద్దాయి పిండము, నాలుగు గడియల్ల నవసందులు వాసి, ఐదున్న నాలుగు తొమ్మిది గడియల్ల ఎట్లా ప్రసవేదనైతున్నది ఓ రామ రామ.
చలో హరమదేవో ఎలకుమారాజు, హరమదేవో ఎలకుమారాజు, కన్న తల్లి రాకడుపు లోపల కన్న తల్లి కడుపులో కన్నా కొడుకు ఎడవహాకాలు ఎండుకు కుడికాలు తాపికి బలబలనాలు పడగాలంగా కమ్మల బండి సంతనోడు పంచోడ కన్న కొడుకే రామ రామ, బాలుడు బయట వాడే రామ రామ, బాలుడు ఉడుతున్నాడే. రామ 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 బాలుడు పుట్టంగలో మామిడి ఉదరేవట్టన పైని మామిళ్ళు కాదరేవట్టన కావులుగా మిరుగుల వర్షాలు కురుతున్నాయో.
మామిడి పూజలే పట్టనా, కాయలే మామిడి కాదలే పట్టనా.
దేవుడో దేవుడో దేవుడా,
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
అలలలలలలలలలలల అని
ఏ
ఆగో కన్న తల్లి శుక్లమాంబదేవి అందమైన కొడుకును గాని మూడు గడియల సేపు మూర్ఛలు జరిగింది. ఓ రామ రామ.
రామ
ఎంబడే ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు పుట్టిన కొడుకును కళ్ళతో అని ఓసి మరి మా దొరసాని కడుపు లోపల సక్కదనాల కొడుకు పుట్టిండా అని అంపుల్ల కాడ కొల్లుగుంటదవి ఏడుగురు దాసోళ్ళు స్నానాలు పోసి అగో తల్లి మైల పిల్ల మైల వాపుతున్నారు. రామ రామ. స్నానం పోసి కొడుకు ముఖం చూసవరకల్లా కలికి కలికోల మెరుస్తున్నాడాట. కళ్ళు కలవరేకలు బొమ్మలు సింగిడీలు పెదవులు వాడిపోయిన దొండ పళ్ళ రీతున్నాయాట. అగో వెంట్రుకలు నల్ల తుమ్మెదలోలున్నాయి. అందుకొరకే అంటారు ఈ కథకాడ కూర్చున్న తల్లులాల పంచపౌడంపు తీగ బంగారు శాయ కరకర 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 పొద్దు ఒడవంగా తల్లి కడుపులకెళ్ళి ఎవలైతే బయట పడతారో వాళ్ళ ముఖాలన్నీ మా అందరి లెక్క నిండు తేజస్సు ఉంటాయట. ఇక తెల్లందాక రాత్రి కరెంటు వేనాక పుట్టినోళ్ళ మోకాలుల్లో అవి ఎప్పటికి మబ్బు మబ్బే పాడు పడతాయి. రాత్రి పుట్టినోళ్ళు అసలు కథకాడికి రానేరారు. దబ్బన మంది బాధ గిట్టచ్చి కూకున్నారనుకో,
మూడు తప్పుతుంది.
పదిన్నర పదకొండు కాక ముందుకే కూకున్న కాన్నే కూరికి కూరికి ఇక నిద్ర వచ్చినాక ఇంటికి పోతారు రాత్రి పుట్టినోళ్ళు.
తుచ్చం
పుట్టిన కన్న కొడుకు స్నానాలు పోసి తల్లి చేతుల్ల కొడుకును పెట్టంగానే కన్న తల్లి శుక్లమాంబదేవి పచ్చిబాలు తల్లి పోయబడ్డనా పౌరంగా కొడుకులు పచ్చిబాలు తల్లి పోయబడ్డనా పౌరంగా కొడుకులు పడ్డనా ఉడుకు బాలు తల్లి పోయబడ్డనా ఉగురంగా కొడుకులు పడ్డనా రావడానే రావణ రామ ఓ అయోధ్య రామ రామ. ఒకరోజుగా బాలుడైనా బాలుడైనా
రామ రామ రామ
ఓ కొడుకు నా ముద్దులయ్యా రాముడానే రామ రామ అయోధ్య రామ రామ. ఇంత ఇంత బాలుడైనా బాలుడైనా తాను పెరగబడ్డనా. వంతు వంతు నాడు వారాలు వడగొట్టుకుంటే తల్లికి పిలగానికి స్నానాలు వయ్యంగా అగో ఇరవై ఒక్క దినం నిండా వచ్చింది ఆ కన్న కొడుకుకు. బ్రాహ్మణోత్తములు వినిపించి భార్య భర్తలు ఇద్దరు బ్రాహ్మణుల చేతుల్లో కొడుకును పెట్టంగా వచ్చిన బ్రాహ్మణోత్తములు అగో భక్త సిరియాలుడని పేరు పెడుతున్నారు. ఓ తల్లులారా, సిరియాలుడని పేరు పెట్టంగానే కన్న తల్లి చూసినవా పట్టు చీరలు ఇంపి పొత్తుళ్ళు వరిసి పొత్తులల్లా కొన్ని రతనాలు పోసి లాలిపాట జోపాట వాడుకుంచా కన్న కొడుకును ఎట్లా దాదుకుంటున్నది శుక్లమాంబదేవో ఎట్లా సాదుతున్నది. రారణ చిన్ని తనయ నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా. రారణ చిన్ని తనయ నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా. చలో గోపాలుడు బాలుడన్నారే మయమ్మలాల గోవులగాయవనారో.
నువ్వు
బాలుడనారే ఓయమ్మలాల గోవులగాయవనారే.
వంశవంతుడు బాలుడనారే
అవసరతులు బాలుడనారే ఓయమ్మలాల అవల్లగాయవనారే.
వంశవంతుడు బాలుడనారే
అవసరతులు బాలుడనారే ఓయమ్మలాల అవల్లగాయవనారే.
నారనా చిన్ని తనయ్యా నా కన్న కొడుకా నా సంగ ఏరవేమిరా.
చిన్నతనయా నా కన్న కొడుక అసంకనేరవేమిరా.
ఆ కన్న తల్లి కొడుకును దాదంగా ఆగో ఐదేళ్ల పిల్లగాడైతున్నాడు భక్త సిరియాలుడు.
ఆ ఆ
అవలాల కొడుకును కళ్ళతో చూసింది. చదువు రాని వాడు సభలో దున్నుపోతు, విద్య రాని వాడు వింత పశువు అంటారు. దొంగలకు దొరకనది విద్య, దానం చేస్తే తరగనిది విద్య, సచ్చరాక మన తనువు అంటుకొని ఉండేది చదువు. చదువుని మించింది లేదు నా కొడుకు చదువు శాస్త్రం రావాలని శుక్లమాంబదేవి కొడుకు దగ్గరికి వచ్చింది. ఓ రామ రామ, ఏ వాడ కట్టుకు ఆడుకుంటున్నాడో ఆడుకునే నా కొడుకు దగ్గరికి పోతానా అని కొడుకు జాడల్లా బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా. చలో ఏడాలంకి లేడు నా కొడుకు, నా కొడుకు సిరియాల నా కొడుకు. చలో ఏడాలంకి లేడు నా కొడుకు, నా కొడుకు సిరియాల నా కొడుకు. ఆహా అత్తన్నలాడేటి రత్తల్లా రత్తల్లా అత్తన్నలాడేటి రత్తల్లా రత్తల్లా నాయి రాజ రత్తల్లా. చలో ఈ ఆడాలంకి లేడు నా కొడుకు, నా కొడుకు సిరియాల నా కొడుకు. గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా,
గోడల్లా
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా.
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయ రాజ గోడల్లా.
ఈ ఆడాలంకి లేడు నా కొడుకు, నా కొడుకు సిరియాల నా కొడుకు.
గీరలేడు నా కొడుకు నా కొడుకు సిరియాల నా కొడుకు.
కొడుకున్న దోడల్లో తల్లి వస్తున్నా
కొడుకున్న జాడల్లరా తల్లి వద్ద ఉన్నదా
కన్న కొడుకు నో కళ్ళలోని వద్దనా.
కన్న కొడుకు తల్లితోటి చూసనా.
కొడుకా ఏం చేస్తున్నావు బిడ్డ?
అమ్మో, నీ అవ్వ నేను ఇక్కడ ఆడుకుంటాను కాదే.
ఏం ఆట ఆడుతున్నావు?
నీ అవ్వ దుబ్బకు పోసేసి అల్లబుచ్చి పోసి రుజరాని మూట
వేసి పోసి
నీ అందుకొరకే సుద్దరు పోరగంలో సోపతి పట్టకని చెప్తానా.
వరే బలరా. అవును మళ్ళా పోయి పోరా.
రాజుల పుట్టువాడు కొట్టి ఏం కుప్ప చేసినవరా?
కుప్ప కుప్ప చేసి
చెంపపండు జరిపితే చెవులకెళ్ళి పోసుకోవాలి.
అమ్మో నీ అవ్వ కిందికెళ్ళి పోతలేమని అడ్డగోలు పైపులు ఎత్తారు,
కానీ నీ కొడుకు మొత్తం చిలక కుమార్ సోపతి పడతాడమ్మా.
ఆ
మీదికి ఎక్కుతాయనే.
కాదు కాని కొడక, ఆడుకున్న కాడి చాలు.
ఆ ఆ ఆ
నువ్వు వీళ్ళతో తిరిగినావు అనుకో, వాళ్ళ బుద్ధులన్నీ నీకత్తే కొడక. నన్ను బడికి తీసుకుపోయి గురువు కప్ప చెప్తారా,
అమ్మో నీ అవ్వ బడికి పోతే ఏమవుతుంది?
అవు
చదువు వస్తుంది.
చదువు వచ్చినాక
చదువు వచ్చినాక నువ్వు పెరిగి పెద్దోను అవుతావు, బాగా చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుంది.
అమ్మ ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం వచ్చినాక
పిల్లగాడు బాగా చదువుకున్నాడని మంచి పిల్లనిచ్చి నీకు పెళ్లి చేస్తుంది.
అమ్మ పెళ్ళి అయినాక ఎంత గమ్మత్తుంటుందో.
నీకే నీకేం తెలుసురా?
అయినాక తెలుస్తుంది కొడకా నీకు.
కాదు, నీకు నీకు నీ గవన్నీ ఏం తెలుస్తాయి, గవన్నీ ఏం తెలుస్తాయి కొడుక? గుప్పుడే గంత దూరం పోవద్దురా, నువ్వు చిన్నోనివి.
ఇప్పుడు అయినాక తెలుస్తుంది నీ కొడుకు.
అమ్మ పెళ్ళి అయినాక
ఆ పెళ్ళైనాక భార్య భర్తలు కలిసి సంసారం చేస్తే మీ కడుపు లోపల కొడుకో బిడ్డ ఉడతారు, వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళకు పెళ్ళైతే వాళ్ళకో కొడుకో బిడ్డ ఉడితే నీకు మనవడో మనవరాలు వస్తారు, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యే వరకు ముసలోను అవుతావు, నువ్వు పుట్టుకో అంటావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీ అవ్వ సచ్చినాక చదువు ఎందుకే?
అజో
చదువు బంద్ పెట్టే పదిహేను ఏళ్ళ బల్ల మీద బొరుకుంటా.
ఊరుకుంటూ ఊరుకుంటూ వస్తాను పొరుడు.
ఇక అంతే కొడుక, మనం గజ్జెడిసేదాకా బల మీద బొర్రుడే, మనకి ఉద్యోగం రాదు. ఎంత ఏంది బడికి తీసుకపోతే కొడుక.
అమ్మో నీ అవ్వ బడికి తీసుకుపోతావా? నువ్వు నన్ను ఎత్తుకుంటేనే అత్త, లేకపోతే తిన్నాక
నువ్వెట్లున్నావు నేనెట్లున్నా,
ఆ
ఎట్లున్నా నేను?
నాలుగు మూలలు దొక్కిన పత్తి పత్తోలు ఉన్నావు.
ఆ
మోతన కొడుక నిన్ను ఇంతుంటది, ఏళ్ళు దొడ్డు ఉంటది.
అమ్మో గుమ్మడికాయ ఎంత ఉంటది, దాని తీగ ఎంత ఉంటది, ఏం తోటి తీగ గింత గుమ్మడికాయను మోస్తాయి.
అయ్యో తీగకు కాయబరువారా
తల్లికి కొడుకు మరి వాయ్.
కొడుకో, వీడు నాకే పుట్టి నాకే బుద్ధి చెప్తాడు.
నువ్వు ఎత్తుకోవాలి, నువ్వు ఎత్తుకుంటేనే అత్త, లేకపోతే
ఓ నీ కొడుకు బడికి పోక ముందుగా నేర్చిండు
ఏవో ఎప్పుడో ఏసం కట్టుకున్నప్పుడు ఎత్తుకున్న కొడుకు గుప్పుడు ఎందుకురా మళ్ళా?
తిన్నాక లేదు. మళ్ళీ ఛాన్స్ వచ్చింది, మళ్ళీ ఎత్తుకోక తప్పది.
బావా. నీ కొడుకు సీడా సీడుతున్నాడా?
ఆ సీడుతున్నాం, ఇందుర్తి సీడు.
ఒకనాడు నాతో
కానీ ఏందమ్మా
రారా నా కొడక సిరియాల, అవలాల తీగకు కాయ బరువు కాదు, కన్న తల్లికి కన్న కొడుకులు బరువు కాదు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదో అంటే కండ ఖర్జూర ఫలము కన్నా కడుపు తీపే గొప్పదో అంటారు. దూలముల దూలం ఏ దూలం గొప్పదో అంటే ముక్కు దూలం గొప్పదో అంటారు. వాసముల వాసం ఏ వాసం గొప్పదో అంటే విశ్వాసమే గొప్పది. కారముల కారం ఏ కారం గొప్పదో అంటే కన్న మమకారం గొప్పది. మానవుల మానవం ఏ మానవం గొప్పదో అంటే అభిమానమే గొప్పదో అన్నారు. నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు కొడక, ఏకైక సంతానం ఒక్కనివిరా.
లేక లేక
కానీ ఇటు అవ్వలెక్క లేకపోతివి, అటు అయ్యలెక్క లేకపోతివి, కుక్కడికే భయంచో కుక్క పోలికన్నట్టు ఉడితివిరా కొడక.
మేనమా
రారా నా కొడక అని కొడుకుని తీసుకొని కన తల్లి శుక్లమాంబదేవి చదివియ బల్లకస్తున్నది. ఓ రామ రామ కొడక రారా కన్న కొడక కొడక రారా కన్న కొడక దయగల్లా కొడకరా. అయ్యో నా కొడక సిరియాల, నీకన్నా ఎక్కువారా నాకెవ్వారున్నారు, నాకన్నా ఎక్కువారా కొడక నీకు ఎవ్వరు. గిట్ట వస్తే ఎట్టవాడాలి, గిట్ట వస్తే అనగబట్టవరా కొడుక.
అవ్వతోడు అవ్వ పిల్లలు చేస్తుంది ఇక.
ఇక నాకెవ్వారున్నారు, ఇక నా కొడక సిరియాల,
చలికాలం కదా లోపలి
కొడుకును ఎత్తుకొని ఆ కన్నా
నీకు
సిరియా కొడకరారా సిరియాల. అగో సర్దమరా
అమ్మ మంచిగా అక్కడ
బడచ్చిందంట కొడక సిరియాల, ఇక బడచ్చింది దిగు బిడ్డ.
లేదు లేదు, ఇంకా పెద్ద దూరం ఉన్నది అక్కడ గోడ దాటలే. అమ్మా నువ్వు గేట్ కాడికి ఎత్తుకొచ్చావు, లోపలికి పోతారా?
అద్దు కొడక లేదు, దిగా దిగా.
ఓరని రెండు డబ్బరొట్టలు వాళ్ళగే
అరే డబల్ రొట్టెలు చాలా ముంచుకొని తినరా ఇవి.
లోని డబ్బరొట్టలు పాలుగా నీ సారెందుకు ముంచుకున్నానే.
అమ్మో ఇదే నానే బడి.
ఆ ఇగో ఇదే కొడక బడి,
సారు ఆయనే.
అమ్మో ఇలా మేడాలు ఉంటారా సార్లు ఉంటారా?
అంగన్వాడి కాదు ఇది, ఇంగ్లీష్ మీడియం. నీకెవరు కావాలి?
నాకు మేడాలు.
సారే చదువు మంచిగా నేర్పుతాడు, మేడం దగ్గర అద్దానే నేను ఇక్కడ తీసుకొచ్చిన.
ఆహా సార్ దగ్గరనే నేర్చుకోవాలి.
ఇగో
అమ్మా
నా కొడుకు సిరియాలుడు కొద్దిగా
నీ కొడుకు ఒక్కగాని ఒక్క కొడుకు, నీ కొడుకు భక్త సిరియాలుడు.
ఓ అమ్మో ఈ సార్ మొత్తం లంచం చదివే.
గవన్ గవన్ నీకెందుకు రాను లే నిలబడు.
ఓ
సార్కు సార్కు నమస్తే పెట్టు.
సార్ నమస్తే.
ఏయ్, బడికొచ్చినప్పుడు బడిలోన క్రమశిక్షణ నేర్చుకోవాలి.
ఓ సారు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతానా?
ఏ
దేనికి దేనికి రా?
మాటలకు మాటలకు
అగో చిన్నోడు కదా,
అవ్వా, నీ కొడుకు నేను చదువు నేర్పుతా కానీ నువ్వు అన్ని కాదు.
నేనుంటే మారం చేస్తాను, నేను పోతాను ఇక.
అవు, నీ నీ కొడుకు చీరికారం పెడతా.
టాటా. అగో శ్రీకారం పెడుతుందట.
కాదురా, శ్రీకారం శ్రీకారం పెట్టిస్తాడట.
ఓ సారు ముందుగా పెట్టేదా? అదైతే
పెడితే పెట్టి కనుక పచ్చిమిరపకాయలు పెట్టు.
కొడకా, బడికొచ్చినప్పుడు బడిలోన క్రమశిక్షణ నేర్చుకోవాలి.
ఓ సారు నువ్వు అన్నట్టు అంట చెప్పండి sir.
Seat
sit
seat seat అయితే కూర్చోవాలరా.
sit సీట్ అంటే కూర్చోవాలరా.
ఈ నన్నే
వీడు నన్నే అంటాను.
సీట్ అరే నేను చెప్పినట్టు వినరా.
సిట్. అరే నేను చెప్పినట్టు ఇంట్రా.
అరే పొరా, చెప్పపోయి తడితే చెవులకెళ్ళి ఉచ్చగారాలే.
అరే పోడా. ఓ సారు కిందికెళ్ళి పోయలేకనే అడ్డగోలు పైపులు ఎత్తారు, మీదికి ఎక్కుతుందా సారు?
కూర్చో.
కూర్చో.
సార్ గిట్ల చెప్తాను స్టైల్ నిల్చో.
స్టాండ్ నిలుసో.
అయ్యో ఈ బల్లెకి ఇదే ఉంటుంది.
ఇది కర్మ శిక్షణ.
ఓ సార్, ఓ సారు రాత్రి పక్కన పెట్టుకొని పండుకున్నాము.
అరే పలక తెచ్చుకున్నావా?
మా డాడో మా మమ్మీ బొర్రిర్రు. ఇక అది పలకంతా పిచ్చలు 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 పిచ్చలు.
పిచ్చలు పిచ్చలు అరే శబరాశి మనకో పలకీరా.
ఇగో ఇచ్చిన.
సారు మంచివారు పలికిప్పించిండ్రా. ఓ సార్ బల్బం నోట్లో పెట్టుకొని రాంగ రాంగ కడుపులో పోయింది.
బలభం ఉన్నదారా?
ఇక కథం అయిపోయింది. తెల్లారంగా వస్తుంది సారు రోడ్డు మీద పోయినాక ఈ ఊరోళ్ళు శుద్ధాలు ఎత్తుకొచ్చుకుంటారు దాన్ని. అంకుశపురం
అరే శబరాశి బలభం ఈరా.
ఓ అయ్యా ఇచ్చిన.
సారు. ఈ అవ్వ సారు మంచోర్రా.
ఎందుకు?
ఈ అవ్వ పలకలేదంటే పలకిప్పించిండు, బల్పం లేదంటే బల్పం ఇచ్చిండు. నీ అవ్వ పెళ్ళం లేదంటే అల్ల బిడ్డలు.
అరే మాటలు మంచిగా రాయి రాయి.
ఓ సార్ రాస్తాను చెప్పండి.
సరస్వతి నమో సుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సరస్వతి నమోసుభ్యం గురుదేవో కామరూపిణి గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురవే నమః.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండకు రాలిన ఆకులు కుప్పలు.
ఎండకు రాళ్ళ ఆకుల కుప్పలు.
ఏయ్ మంచిగా ఏయ్ ఆకులరా.
ఎండకు రాళ్ళ ఆకుల కుప్పలు. ఓ సార్ గవే అంటాడు సారు. చెప్పండి చెప్పు చెప్పండి సార్.
సార్ మీరు చెప్పాలి.
ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండకు రాలిన ఆకులు కుప్పలు.
ఎండకు రాళ్ళ ఆకుల కుప్ప. ఓ సారు ఆకుల కుప్పలు.
బరబర్.
వానాకాలం వానలు,
వానాకాలం వానలు,
వానకు రాలిన ఆకులు కుప్పలు.
వానకు రాళ్ళ ఆకుల కుప్పలు.
ఏయ్
ఏ బరబర్ అన్నాడు.
ఓ సారు పొంగ పొంగ తిరుగుతుంది, గుప్పుడే తిరుగుతుంది ఒక్కసారి.
ఇప్పుడే
ఆ చెప్పుడా.
సరస్వతి ఓ రామ ఓ రామ సరస్వతి ఓ రామ ఓ రామ కులసిత చదివియా బల్లల్లాడు చదువు నేర్చుకుంటాను. నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు భారత భాగవతం వేద వేద పండితులతోటి ఆ కన్న కొడుకు ఏనాడు చూసిన చదువు నేర్చుకున్నాడు. కన్న తల్లి చేత ఐదు కమల అన్నది వస్తారన్నాడే. దేవరామ దేవరామ రాఘవ రాఘవ ఏ మరణంత రాఘవ కన్న కొడుకు పక్క సిరియాలు గురువు చేత ఏనాడు చదువు నేర్చుకున్నాడు. కన్న తల్లి మాలక తండు కన్న కొడుకు కన్న తల్లిని కన్న తోడి చూసిండు కన్న కొడుకే.
ఏమిటమ్మా కన్న తల్లి, ఓ తల్లి శుక్లమాంబ, నీకన్నా ఎక్కువను అమ్మ నాకు ఎవరమ్మ, నాకన్నా ఎక్కువను అమ్మ నీకు ఎవరమ్మ, ఒక కొడుకు వారి తల్లి ఓలు పెట్టుకొని నువ్వు అమ్మ నన్ను దాదినవు. ఓ తల్లి శుక్లమాంబ,
ఓ తల్లి శుక్లాంబ.
అమ్మా బడికి వేరమ్మా ఆకలైతుంది, అన్న పెట్టువాని కన్న కొడుకు కన్న తల్లి తోటి మాట వలుకుతున్నాడే. నా కొడుకు నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరన్నడే. ఆగో కన్న కొడుకు చూసినవా, కన్న తల్లి దగ్గర ఏనాడు కూర్చొని అన్నం తింటున్నాడా? కన్న తల్లి అప్పుడప్పుడు వేసింది సపటపాలు సాలపలుకులు నెయ్యిగారలతోటి నెయ్యి కూరలతోటి. ఆగో కన్న కొడుకు అన్నం తింటున్నాడు. రామ రామ
హరి హరి రఘునందన. కన్న కొడుకు శ్రీయారుడు అటువంటి కనుక నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, భాగవతము, భారతము, రామాయణం అనేకమైన విద్యలు నేర్చుకున్నాడు. కర్రసాము నేర్చిండు, కట్టసాము నేర్చిండు, బాగు సాధన నేర్చిండు, బల్లము సాధన నేర్చిండు. అవో చదివి బల్లల్లా చదువు శాస్త్రాలు నేర్చుకొని కలియేడు మేడల్లకి ఏనాడు వచ్చను. కన్న తల్లి సుకులాంబదేవి అన్నవాడ తప్పేది కాదు, అబద్ధం ఆడేది కాదు, కల లోపల కల తప్పేది కాదు, మది లోపల మాట తప్పేది కాదు. రారా నా కొడుక రత్నాల మొలక, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు కొడుక, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా అని అగో నవగాయ పిండి వంటలండి కన్న కొడుకు అన్నం పెట్టింది సుకులాంబదేవి. అగో నైనా దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, వస్త్రం అంటే ఏడాది. అగో పిల్లగాడు సంగ పెంచంగా అగో ఐదేళ్ల బాలుడయిండు కాబట్టి కన్న తల్లి సుకులాంబదేవి ఏమనుకున్నది, అయ్యో భగవంతా, నా గర్భవాసాన కొడుకులు పుట్టాలనని నేను కొన్ని పూజలు చేసినా మునుగని గుండము లేదు, శయ్యని పూజ లేదు. అగో పరమాత్ముడు లోకాల శంకరుడు, గరళకంఠుడు, గౌరీ మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాదినందుడు, పులి చర్మ అమ్రదారుడు, గజ చర్మ అమ్రదారుడు, అగో సర్వేశ్వరుడు నాకు సంతాన బలవాడు కట్టిండు కాబట్టి నా గర్భవాసాన ఒక్కగాను నాకొక్క కొడుకు పుట్టిండు. ఈ అల్లమేమటువంటి నా కన్న కొడుకు పేరు వీరా. అగో అటువంటి నా భర్త వచ్చినాక నా భర్తతోటి మేము ఇద్దరం ఆరుగురం సెలవు తీసుకొని మేము కేదారి గౌరీశ్వరి రథము నోముకొని దండకు దాన కంకణాలు కట్టుకుంటామంటారు ఆ తల్లురారా.
ఆగో చేతుకున్న భర్త ఎప్పుడైతే కలి ఏడు మేడళ్లకు చేరవచ్చిండో కన్న తల్లి ఏమన్నది, ఓ నాద ప్రాణేశ్వర, ఎప్పుడేమడగలేదు నాదా, తప్పును మన్నించు ధర్మమునుగా పాడవయ్యా, మన గర్భవాసాన కాదు నాదో నాదా, అగో మనకు లేక లేక ఒక్క కొడుకు ప్రాణనాద, అగో మనకు లేక లేక మనకొక్క కొడుకు పుట్టిండు కాబట్టి ఇయ్యల్ల మనము ఆరు దక్కల్ల బంగారం అవసరం రామన్న దగ్గరికి పట్టుకొని పోయి పార్వతీదేవి పటము చేయించుకొని వచ్చి ఆగో ఇద్దరాలు మొగలము కేదారి గౌరీశ్వరి రథము నోముకొని మనము దండకు తాన కంకణాలు కట్టుకున్నోళ్ళముగా ఉన్నాని. ఆగో నాయన చిరుదొండ మహారాజు సుకులాంబదేవి ఆరు దక్కల్ల బంగారం పట్టుకొని అవసర రామన్న దగ్గరికి పోయి ఆగో పార్వతీదేవి పటం చేయించుకొని వచ్చి అత్త వల్ల పూలు, నిత్త వల్ల పూలు, బొట్టు వల్ల పూలు, బోసంగి వల్ల పూలు, సర్వ సంపంగి దేవా గన్నేరు పువ్వులు తెచ్చి పార్వతీదేవి పటము కాడగూకొని నా తల్లి పార్వతీదేవి జగజ్జననివే లోకమాతవే భవానివే భక్త చింతమణి భ్రమరాంబ శాంభవి అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల గన్న మూల కుటుంబ జగమెరిగిన నా తల్లి పార్వతమ్మ, నా తల్లి పార్వతీదేవి నీకన్నా ఎక్కువ మా కదలు లేరు, మా కన్నా ఎక్కువ నీ కదలు లేరు అని ఆనాటి దినము లోపల ఇద్దరాలు మొగలు ఎట్లా వేడుకుంటున్నారు. అంబా జగదమ్మ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతమ్మ. ఏ అంబా జగదమ్మ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతమ్మ. అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించవే కల్పవల్లి. అయ్యో నిన్నే నమ్మితి కన్న తల్లి మమ్ము రక్షించు జన కల్పవల్లి. అయ్యో అంబమ్మ అంబమ్మ జగదాంబ జగదాంబ అంబ జగదాంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే పార్వతాంబ. ఏ శాంతలోపల ఉడితివమ్మ శాంతమ్మ కావివైతివి.